నమస్కారం ప్రజలారా. ఈరోజు మనం ఏపీ తెలంగాణలోని రాజకీయ పరిస్థితులను చూసుకుంటే, మన తెలంగాణలో చూసుకుంటే కేసీఆర్ గారు టూ టైమ్స్ గెలిచాడు, పది సంవత్సరాలు పరిపాలించాడు. తెలంగాణ రాకముందు జనాలలో చాలా ఉండే ఏమనంటే ఉద్యోగాలు వస్తాయి, మన తెలంగాణ జీవితాలు బాగుపడతాయి అని చాలామంది ఓట్లు వేశారు. తెలంగాణ కూడా వచ్చింది. ఓకే, కేసీఆర్ గారు సీఎం అయ్యారు. కాంగ్రెస్కి కానీ మిగతా వాళ్ళకి కానీ ఇచ్చిన కాంగ్రెస్ను కూడా నమ్మలేదు, కానీ కేసీఆర్ సార్ను నమ్మారు. నమ్మిన తర్వాత పది సంవత్సరాలు, ముందు ఐదు సంవత్సరాలు పరిపాలించాడు. సరే, కొన్ని చేశాడు, డెవలప్మెంట్ కూడా చేశాడు, కొన్ని పథకాలు కూడా రైతు భరోసా అనేది ఆయనే మొదటగా పెట్టాడు, చేశాడు. సరే, కానీ చేస్తూనే కొన్ని పొరపాట్లు కూడా సార్ చేశాడు. ఇతర పార్టీలో ఉన్న నాయకులను, ఎమ్మెల్యేలను చేర్చుకొని పొరపాటు చేశాడు. టీడీపీలో ఉన్న వాళ్ళని చేసుకొని కూడా రాజీనామాలు చేయించినట్టు చెప్పి మంత్రి పదవులు కూడా ఇచ్చుకున్నాడు. టీడీపీ వాళ్ళని, కాంగ్రెస్ వాళ్ళని అందరినీ చేర్చుకున్నాడు. ఎక్కువ మంది తెలంగాణ గవర్నమెంట్లో, కేసీఆర్ గవర్నమెంట్లో టీడీపీ వాళ్ళే, కాంగ్రెస్ వాళ్ళే ఎక్కువ కనిపించారు. కానీ కేసీఆర్ సార్ నమ్ముకున్న వాళ్ళకు ఎవరు కూడా పైకి రాలేదు. ఇతర పార్టీలో ఉండేవాళ్ళని ఇతను పెట్టుకున్నాడే తప్ప, ఇతన్ని కేసీఆర్ సార్ ఏమనుకున్నాడంటే వాళ్ళని నాశనం చేయాలని కోరుకున్నాడే కానీ వీళ్ళని పెట్టుకుంటే మనం నాశనం అవుతామని కేసీఆర్ సార్ ఆలోచించుకోలేదు. ఎందుకు ఆలోచించుకోలేదంటే, ఈ పార్టీలో ఉన్నోళ్ళు మీ పార్టీకి వచ్చారు, రేపొద్దున మీ పార్టీ పోతే వీళ్ళు ఇంకో పార్టీకి పోతారని మనకు మన లాజిక్కే కదా, మీరు కూడా ఆలోచించుకోండి. అదే తెలంగాణ కోసం ప్రాణాలు అర్పించిన వాళ్ళు ఉన్నారు, తెలంగాణ కోసం జీవితాన్నే నాశనం చేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళలో ఎందుకు ఇవ్వలేదు? ఎన్టీ రామారావు రాజకీయంలో వచ్చినప్పుడు కాంగ్రెస్ వాళ్ళని తీసుకోలేదు ఆయన. సొంతంగా ఎవరన్నా చూసుకో, సొంతంగా ఆయన పార్టీలో తీసుకొచ్చాడు. మంచి మంచి నాయకులు తయారు. ఇప్పుడు ఉండే నాయకుల్లో చూసుకోండి, ఎయిటీ నైంటీ పర్సెంట్ రామారావు గారి పుణ్యాన రాజకీయంలోకి వచ్చిన వాళ్ళు రామారావు గారి. అందుకనే తెలుగుదేశం పార్టీ స్ట్రాంగ్గా ఉంది అంటే దాంట్లో కార్యకర్తలు బలంగా ఉండారు. నాయకుడు పోయినా కార్యకర్తలు బలంగా ఉండారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ తెలంగాణలో చూడండి, నాయకులు అందరూ ఏ పార్టీకి ఆ పార్టీకి వెళ్ళిపోయారు. ఎందుకు? డబ్బుల కోసం, అధికారం కోసం. ఎందుకంటే రాజకీయ నాయకుడు ఎలా ఉంటారంట అంటారంటే అండి, వాళ్ళకు ప్రేమ అభిమానాలు ఎవరికి ఉండవు, కుటుంబంలో ఉండవు, ప్రజల మీద కూడా ఉండవు. వాళ్ళకి ఎంతసేపు డబ్బు. ఏ పార్టీలు ఇప్పుడు పార్టీ ఓడిపోయింది, నెక్స్ట్ పార్టీలకు ఎందుకు పోతారు వాళ్ళు చెప్పండి? వాళ్ళకి ఏం లాభం? జీతం అయితే జీతాలు వస్తాయి, ఎమ్మెల్యేకి ఉండే ఫెసిలిటీ ఎమ్మెల్యేకి ఉంటాయి. అలాంటప్పుడు ఏరే పార్టీకి ఎందుకు పోవాలి వాళ్ళు? మీరే చెప్పండి. డబ్బు కోసం.
డబ్బు ఆశ, సంపాదించుకోవాలా అని. ఎందుకంటే ఇక్కడ ఉంటే సంపాదించుకోలేము, అధికార పార్టీ లేకుంటే కాంట్రాక్ట్లు తీసుకోవడము, భూముల మీద ఆడమ్ముకోవడం ఈడమ్ముకోవడం సంపాదించుకోవచ్చు అని ఉద్దేశంతో ఆ పార్టీలకి ఈ పార్టీలకి తిరుగుతూ ఉంటారు. అట్లా దీన్ని బట్టి మన కేసీఆర్ సార్ ఏం చేసిండు, ఆ పార్టీలోని ఈ పార్టీలో అన్నీ పెట్టుకుని మొదటి తడవ జరిగింది. సరే, మొదటి తడవ చేశాడు సార్, బాగానే డెవలప్ చేశాడు. కొంచెం కేటీఆర్ సార్ బాగా తిరిగాడు అప్పట్లో, కొన్ని బ్రిడ్జిలు కట్టాడు, హైదరాబాద్ కూడా మంచిగా డెవలప్ చేశాడు, జస్ట్ పర్వాలేదు. తర్వాత రెండో తడవ కూడా కేసీఆర్ సార్ గెలిచాడు. గెలిచిన తర్వాత ఎనభై ఎనిమిది సీట్లు దాని వరకు వచ్చాయి. ఎనభై ఎనిమిది సీట్లు వస్తే మళ్ళీ మొదట చేసిన తప్పే మళ్ళీ మళ్ళీ ఆ పార్టీలో గెలిచిన వాళ్ళని ఈ పార్టీ గెలిచిన వాళ్ళు అందరినీ తీసుకుంటే మీ దగ్గర పెట్టుకుంటే ఎందుకు సార్, మనకు మీకున్న మెజార్టీ ఉంది కదా, వాళ్ళందరినీ తీసుకున్నావు ఈ పొద్దు, దానివల్ల ఏమొచ్చింది మీకు? అట్లా చేసి చేసిండు. చేసిన తర్వాత రెండో తడవలో చేశాడు సార్. ఏమి సీఎం గారంటే తిరగాలి, ఊరు తిరగాలి, విలేజ్ల్లో తిరగాలి, మండలాల్లో తిరగాలి, జిల్లాల్లో తిరగాలి, ప్రజలకు కష్టం వస్తే నేనుండాను అనేట్టుగా తిరగాలి. That is Chandrababu Naidu గారు. తిరగడంలో, ప్రజల దగ్గర ఉండడంలో చంద్రబాబు నాయుడు గారికి మించిన వాళ్ళు ఎవరూ లేరు ఇప్పుడు ఉండ ఇంతవరకు చేసిన సీఎంల్లో కూడా. ఎందుకంటే ఆయనకు సొంత ప్రయోజనాలు ఉండవు. అది ఫామ్ హౌస్లు కొనుక్కున్నాం, బిల్డింగులు కొనుక్కున్నాం, భూములు కొనుక్కున్నాం అని లేదు. ఆయనకు ఒకటే, ప్రజలకు మేలు చేయాలి అనే ఉద్దేశంతోనే చంద్రబాబు నాయుడు గారు వెళ్తారు. అట్లా కేసీఆర్ సార్ ఏం చేశాడు, రెండో తడవ గెలిచినప్పుడు ఇంకా ఫామ్ హౌస్లోనే పండుకుంటాడు, ప్రగతి భవన్లోనే. ప్రజలకు టీవీలలో తప్ప ఎక్కడా కనిపించలేదు కేసీఆర్ సార్, కనపడనే కనపడడు. ప్రజలు అయ్యో మా సీఎం ఏడున్నాడంటే ఎవరికి తెలియదు. అట్లా చేశాడు, ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది. మినిస్టర్లు ఎమ్మెల్యేలను కూడా కలవలేదు ఆయన. ఈ మినిస్టర్లు కూడా ఇప్పుడు ఏ మినిస్టర్ కూడా కరెక్ట్గా పని చేయలేదు టీఆర్ఎస్ గవర్నమెంట్లో. ఇప్పుడు ఎగ్జాంపుల్ కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉన్నారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, ప్లస్ ఖమ్మం జిల్లాలో ఆయన ఇంకో మినిస్టర్ ఉన్నాడు కదా అతను. ఇప్పుడు మినిస్టర్లు చూడండి కాంగ్రెస్ గవర్నమెంట్లో రేవంత్ రెడ్డి గారి కంటే కూడా మినిస్టర్లు బాగా, అంటే రేవంత్ రెడ్డి గారితో పోటీ పడి ముందుకెళ్తున్నారు. ప్రజల్లో ఉంటారు ఎప్పుడు. పొన్నం ప్రభాకర్ గారు కావచ్చు, సీతక్క గారు కానీ, చాలామంది మినిస్టర్ కొండా సురేఖ గారు కానీ, వాళ్ళంతా చూడండి ప్రజల కోసం పాటుపడుతున్నారు. ఏమి జరిగినా మేము ఉండామని పరిగెత్తుకుంటా వస్తున్నారు.
ప్లస్ ఆర్భాటాలు లేదు, ఖర్చులు తక్కువ చేసుకున్నారు. కేసీఆర్ సార్ ఉన్నప్పుడు ఎంత ఆర్భాటాలు చేసేవాళ్ళు, ఎంత చేసేవాళ్ళు, ఎంత డబ్బులు ఖర్చు పెట్టి తినేసేవాళ్ళు. కానీ ఇప్పుడు ఖర్చులు తగ్గించుకున్నారు. రేవంత్ రెడ్డి గారు కూడా మంచి పరిపాలన అందించే దిశగా ముందుకు పోతున్నాడు. ఎందుకు ఇప్పుడు కేసీఆర్ సార్ ఏమంటున్నాడంటే మా ఎమ్మెల్యేలు అందరినీ తీసేసుకుంటున్నారు అనుకుంటా అంటున్నాడు. సరే సార్ తీసుకుంటున్నాడు అంటూ మీరు చేసిన మీరు కరెక్ట్గా ఉండి ఉండి మీరు నేర్పించిన విద్యే కదా సార్ వీళ్ళు చేస్తున్నారు. మీరే చెప్పండి, మీరు చేసిన విద్యే కదా సార్ చేస్తున్నారు. రేవంత్ రెడ్డి గారిని అంత ఇబ్బంది పెడితే జైల్లో వేయించిరి, కూతురు మ్యారేజ్కి కూడా అతన్ని పాపం ఎంత బాధపడి ఉంటాడు మీరే ఆలోచించారు. ఇప్పుడు ఎలా మీకు తెలుస్తుంది? ఎందుకు కవిత గారు జైల్లో ఉంటే మీ బాధ ఏమో మీకు తెలుస్తుంది. కానీ రేవంత్ రెడ్డి గారు కూడా ఆయన కూడా అంతే కదా సార్. ఒక బిడ్డ, ఒక ఒకటే ఒక కూతురు, కూతురు బిడ్డ కూతురికి కూడా మ్యారేజ్కి రానియకుండా ఆ పొద్దు మీరు అట్లా చేస్తారు. చంద్రబాబు నాయుడు మీద సవాలు కొడుతురి, మీసం చిలుపుతిరి, పారిపోరా అని చెప్తిరి, ఎన్నెన్నో అంటారు. కానీ ఇప్పుడు సార్ మీ పరిస్థితి కేసీఆర్ సార్ ఆలోచించుకోండి. ఏది కాలం చుట్టూ తిరుగుతూనే ఉంటుంది సార్. ఏ టైము మన టైం అంటూ ఏది ఉండదు. కొన్ని రోజులు ఎండ ఉంటుంది, కొన్ని రోజులు వాన ఉంటుంది. సరేనా? మబ్బు చీకటి వెలుతురు అనేది మీకు తెలిసే ఉంటుంది సార్ కేసీఆర్ సార్. కానీ మీరు చేసిన పొరపాట్లలో ఆ పార్టీ వాళ్ళని తెలుసుకొని ఈ పార్టీ వాళ్ళని ఇప్పటికైనా సరే తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళని మీకోసం ఫస్ట్ నుంచి పార్టీ పెట్టిన చూసావా కార్యకర్తలను వాళ్ళను నియోజకవర్గ ఇన్ఛార్జీలుగా పెట్టుకోండి. ఆ పార్టీ వాళ్ళు ఈ పార్టీ వాళ్ళని వద్దు, ఇన్ఛార్జిగా పెట్టండి, మంచి పొజిషన్కు రాగలుగుతారు. అట్లే ఆంధ్రప్రదేశ్లో మన జగన్ గారు ఉన్నారు, ఆయన అట్లే చేశాడు. ఏ పొద్దు సచివాలయానికి వచ్చినోడు కాదు, ఏ పొద్దు మినిస్టర్లను కలిసినోడు కాదు. ఏమి ప్రజ కేసీఆర్ సార్ అన్న పది సంవత్సరాలు పరిపాలించాడు. పదేళ్ల తర్వాత జనాల్లో వ్యతిరేకత వచ్చి ఓడగొట్టారు. ఐదేండ్లకే జగన్ చిత్తు చిత్తుగా ఓడించారు. కారణం ఏమిటంటే పొగురు, గర్వం, మనిషికి అద్దో నేను జగన్ అని. సినిమా యాక్టర్లు చిరంజీవి గారు ఎంత హీరో అండి చెప్పండి మనం. అట్లాంటి పెద్ద పెద్ద వాళ్ళు పోతే చిరంజీవి గారు దండం పెడితే చేతులెత్తి ఏమండి అని దండం పెట్టడానికి, నమస్కారం అని ప్రతి నమస్కారం చేస్తే తప్పేముంది? మోడీ గారు లాంటి వాళ్ళు చూడండి, మొన్న ప్రతి ఒక్కరి దగ్గరకు పోయి ఆదరించుకొని ప్రతి ఒక్కరు ఎంత ఆప్యాయతంగా చూశారు. మోడీ కంటే ప్రధానమంత్రి గారి కంటే పెద్దోడా అండి చెప్పండి జగన్? తల్లి చెల్లెల్ని కూడా ఏడిపించుకొని రోడ్ల మీద తోసేసి ప్రజల్ని ఏడిపించేసి, అమరావతిలో ప్రజావేదిక అది కూల్చేసి అమరావతిని డెవలప్మెంట్ చేయకుండా అక్కడ కమ్మోళ్ళు ఉంటారు ఎందుకు చేయాలని చెప్పి అమరావతిని డెవలప్మెంట్ చేయకుండా ఏ ప్రాంతాన్ని డెవలప్ చేయకుండా జగను ఎట్లా చేశాడండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నాశనం చేశాడండి. కానీ ఇట్లాంటి నాయకులు ఎప్పుడు కూడా ఆదరించకూడదండి. ప్రజలకు అదే చెప్తున్నా, జగన్ లాంటి వాళ్ళని కానీ కేసీఆర్ లాంటి వాళ్ళని ఎప్పటికీ ఆదరించకూడదు ప్రజలు. ఎందుకంటే ప్రజల్లో మమేకమై ఉండాలి. కేటీఆర్ సార్ ఉన్నాడు, మళ్ళీ మంచి కష్టపడతాడు, ప్రజల్లో తిరుగుతూ ఉంటాడు. అట్లాంటి వాళ్ళు కాదు, ఓపిక ఉంటేనే రాజకీయంలో సీఎం పదవి తీసుకోవాలండి. నేను నడచలేను, నేను తిరగలేను అనుకుంటే ఎవరికైనా పదవి ఇచ్చుకోవాలి, మీరు సలహాదారులుగా ఉండాలి అంతే తప్ప నేను ఫామ్ హౌస్లో వండుకుంటా, పోలీసు వాళ్ళు డెవలప్ చేస్తారు, పోలీసు వాళ్ళు అన్నీ చూసుకుంటారు, ఐఏఎస్లు ఐపీఎస్లు చూసుకుంటారంటే ఐఏఎస్ ఆఫీసర్లు మీరెందుకు సీఎంగా చెప్పండి? పోలీసు వ్యవస్థ డబ్బులు వేస్టు, వెయ్యి మంది పోలీసుల కాపలా, మీకు జీతభత్యాలు కోట్లలో ఖర్చు. కాబట్టి అక్కడ జ ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు మనం తెలుసుకోవాల్సింది ఏమంటే రాజకీయం ఎలా చేయకూడదు అంటే కేసీఆర్ గారిని రా జగన్ గారిని చూసి నేర్చుకోవాలి. ఇలాంటి వాళ్ళు ప్రజలకు ఎలా చేయలేరు, వీళ్ళు చేసిన తప్పులేంది అని తెలుసుకోవాలి. పాలన ఎలా ఉండాలి, మంచి పాలన మంచి పాలన ఎలా ఉండాలి ఎలా అంటే రేవంత్ రెడ్డి గారిని చంద్రబాబు నాయుడు గారిని చూసి నేర్చుకోవాలి. ఎందుకంటే వాళ్ళు ప్రజల కోసమే పడతారు, తిరుగుతూ ఉంటారు, ప్రజల్లో ఏం కావాలా అంటారు, సచివాలయానికి రోజు వెళ్తూ ఉంటారు, మినిస్టర్లతో మీటింగ్ అంటారు, అక్కడ ఏదైనా ఇబ్బంది అయినా పాండి చూద్దాం పాండి అంటారు. రేవంత్ రెడ్డి గారు ఒక్క నిమిషం ఉండడు, తిరుగుతూనే ఉంటాడు, ప్రజల కోసమే తిరుగుతూ ఉంటాడు ఆయన. చంద్రబాబు నాయుడు గారు కూడా సూపర్గా తిరుగుతూ ఉంటాడు. అప్పుడే పోలవరం ప్రాజెక్టు కానీ అమరావతిని కానీ చాలా ముందుకు తీసుకెళ్తున్నాడండి చంద్రబాబు నాయుడు గారు. నెక్స్ట్ ఎలక్షన్లకు కూడా రేవంత్ రెడ్డి గారు ఇక్కడ గెలవాలి, ఆంధ్రాలో చంద్రబాబు నాయుడు గారు వస్తేనే రెండు తెలుగు రాష్ట్రాలు డెవలప్మెంట్ అవుతాయని నేను ఆశిస్తున్నామండి. ప్రజలు కూడా అలాగే అనుకుంటున్నారు. నేను చెప్పేది చెప్పానండి. మీకు ఏదన్నా అభ్యంతరాలు ఉంటే నా కామెంట్లో పెట్టండి. ఎందుకంటే ఎవరు వచ్చినా మనకేం చేయరు, కానీ మన రాష్ట్రాలు డెవలప్మెంట్ కావాలి, తెలుగు రాష్ట్రాలు. ఎందుకంటే చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు రావాలి. ఇక్కడ చదువుకొని ఇంకో రాష్ట్రానికి ఉద్యోగం అంటే మనకు ఎట్లా అనిపిస్తుంది మీరే ఆలోచించుకోండి. కాబట్టి ఎక్కడ చదువుకున్న వాళ్ళకి అక్కడే ఉద్యోగాలు రావాలి తెలుగు రాష్ట్రాల్లో. తెలుగు బిడ్డలు ఎక్కడ ఉన్నా గర్వంగా బతకాలి, ఇదే నేను కోరుకుంటున్నానండి. ఏదన్నా ఉంటే కామెంట్ రూపంలో నాకు పెట్టండి. Thank you very much. అట్లాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. Thank you very much.